పుస్తకం పేరు పుల్లంపేట జరీచీర. కథ Buchi Venkayamma. రచయిత Sripada Subhramanya Sastri. Buchi Venkayamma. ఇది కేవలము కల్పిత కథ. నా మిత్రుడకు ఒక రెడ్డి మహాశయుని ప్రోత్సాహమున దీనికి వ్రాసితిని. 11 ఏండ్ల ప్రాయమున ఆయన ఏకపుత్రిక వైధవ్యము పాలబడెను. అప్పటికామె రజస్వలయైనా కాలేదు. రజస్వల కాకపూర్వమే నిషేకము చేయు ఆచారము భూమంచిరెడ్లలో లేకపోలేదు. అయినను ఆమె ఆ విధముగనైనా భర్తముఖము నెరుగని బాల. ఆమె తండ్రి నాకు స్నేహితుడు. తన్మూలమున ఆమెను నేను బాగుగా నెరుగుదును. ముక్కుపచ్చలారని ఆ బాల వితంతువును చూచి అందరునూ వగచిరి. ఆమెనే సకలముగా భావించుకును తల్లిదండ్రుల సంగతి ఇక చెప్పనేలా? తల్లి చాలాకాలము నిద్రాహారములెరుగదు. తండ్రి అనేక వ్యవహారములను మరిచిపోయెను. దుఃఖించుట అనుభవించుట తప్ప వేరుగతిలేదు. భూమంచిరెడ్లలో వితంతు వివాహ వాంఛయైన పొడమని రోజులివి. అయితే తండ్రి లోకజ్ఞానము కలవాడు. అనేక వర్ణములలో ఈ ఆచారము జరుగుచుండుట ఆయన బాగుగా నెరుగును. అయితే ఏమి లాభము? తమ వర్ణమునలేని ఆచారము బయట నిందు ఉండిననేమి? నేను ఓదార్పంబోవునప్పుడాయన ఈ విషయమునే ప్రస్తావించెను. బాలవితంతువగు ఒక రెడ్డి యువతి మరలా పెళ్లి చేసుకొన్నట్లు ఒక కథ కల్పించండి అని నన్నాయన కోరెను. అట్టి కథల వలన కులమున చలనము పుట్టవచ్చునని ఆయన ఊహ. నా బిడ్డకు అట్టి సౌభాగ్యము కలగకపోవచ్చును. అయినా ఈ విషయమున కదలిక పుట్టి తీరవలసియున్నది అని ఆయన ఖచ్చితముగా చెప్పినప్పుడు మిత్రుని వాంఛ అని యుత్సాహముతో దీనిని వ్రాసితిని. అది ప్రకటింపదలచినప్పుడు కొన్ని చమత్కారములు జరిగినవి. వానినన్నిటినీ ఇక్కడ చెప్పవలసిన పన్లేదు. ఈ కథ సంగతి విని మరియొక రెడ్డి మిత్రుడు ప్రకటింపుడని చెప్పాను. ఒక మిత్రుని ప్రోత్సాహమున వ్రాయబడిన ఈ చిన్ని కథను మరియొక మిత్రుని ప్రోత్సాహమున ప్రకటించుచున్నాను. నా మిత్రుని యుద్దేశము ఈ కథ వలన నెరవేరినచో నేను మిత్రకార్యమును నెరవేర్చినవాడనగుదును. సుబ్రహ్మణ్యశాస్త్రి. నా కథ చెబుతున్నాను. మీరెప్పుడూ ఇలాంటి కథ విని ఉండరు. అంతా కొత్త, ఎవరూ చేయనిది, ఎవరూ ఎరగనిది కూడాను. అంటే మన కులంలో ఇంతవరకు ఆ ఆలోచన లేకపోయింది. మన కులంలో ఇట్టి కథ పుట్టడానికి నేనే మొదలు. ఇది కొత్త కనుక దీన్ని గురించి ఇప్పటి ప్రజాభిప్రాయం కనుక్కోవడం మంచిది కాదు. ఏమంటే మంచిదైనా సరే కొత్త ఆచారమంటే ఇప్పటివారు అంగీకరించరు. నిజమే, అంగీకరించరు. అయితే మా తండ్రి ఇప్పుడు ఏం తప్పు అని వచ్చిన వారినందరినీ అడుగుతాడు. ఎవరూ సమాధానం చెప్పలేక మొగమొగాలు చూసుకుంటూ ఉంటారు. నేను ఆ మాటే అడుగుతున్నాను. ఇష్టమున్న
Sample complete. Ready to continue?